Mithuna Rasi. Mithuna Rasi వారికి అంటే ఏ నెలలో అయినా అంటే ఏ సంవత్సరంలో అయినా కూడా ఇరవై ఒకటి మే నుండి జూన్ ఇరవై లోపల జన్మించిన వాళ్ళు, వీళ్ళ ఎప్పుడైనా సరే మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై లోపల ఏ తేదీ రోజు జన్మించినా సరే వాళ్ళది సౌరమానం ప్రకారం వీళ్ళ రాశి మిథున రాశి అవుతుంది. రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. వీళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, గతం కంటే బాగుంటుందా లేదా అని చూస్తే కనుక ఈ సంవత్సరంలో వీళ్ళకి చాలా మార్పులు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే రాశిలోనే గురు సంచారం జరుగుతోంది. మే పద్నాలుగు దాకా వ్యయస్థానంలో గురు సంచారం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో చూస్తే కనుక రాహు సంచారం, దశమంలో శని సంచారం. అంటే ఈ సంవత్సరం మొత్తం మిథున రాశి వారికి కొంచెం చాలా వరకు అనుకూలమైన మార్పులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. చాలా మటుకు కెరీర్లో కూడా ఎవరైనా మంచి అవకాశాలు వస్తాయి. అంటే ఎప్పటి నుంచో ప్రమోషన్స్ రాకుండా ఆగిపోయిన వాళ్ళకి ప్రమోషన్స్ లభించే అవకాశం, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే వారికి కొత్త ఉద్యోగాలు లభించడం, లేకపోతే మీరు ఎప్పటి నుంచో ఒక మారాలనుకున్న వాళ్ళకి ఉద్యోగం మారటానికి కూడా చాలా అవకాశాలు మంచిగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా మీ శ్రమకు తగిన గుర్తింపు లభించడం, ప్రమోషన్స్ పొందే అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. సో మొత్తానికి ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే వస్తాయని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు చూస్తే కనుక వాళ్ళు ఎక్కడ ఏ కాలేజీలో సీట్ రావాలనుకుని ట్రై చేస్తున్నారో వాళ్ళ కష్టానికి తగిన ఫలితం, అంటే ఏదో సునాయాసంగా బాగుందని చెప్తే రావటం కాదు, వాళ్ళు కష్టపడితే కనుక ఒక్కొక్కసారి మనం కష్టపడ్డా కూడా ఫలితం దక్కదు. కానీ ఈ సంవత్సరం మటుకు కష్టపడితే కనుక వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. వాళ్ళకి కాలేజీలో సీట్లు రావటం మంచిగా ఇవన్నీ కూడా బాగా వస్తాయి. ఎవరైనా విదేశాలకి ఉన్నత విద్య కోసం వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా వాళ్ళకి ప్రయత్నాలు కలిసి వస్తాయి. అంటే విదేశీయాన యోగం కూడా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. వ్యక్తిగతంగా చూస్తే కనుక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్త ఉండాలి. భుజాలకు సంబంధించిన సమస్యలు కానీ, చెవులకి సంబంధించిన సమస్యలు, చిన్నపాటి సమస్యలు, వినికిడి సమస్యలు ఇలాంటివి ఏమైనా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే ఉదర సంబంధమైన సమస్యలు మీ జీవిత భాగస్వామికి కానీ ఇలాంటి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కొంచెం మనం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరైన సమయంలో ప్రతిరోజు కూడా కొంచెం సరైన పోషకాహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం చేయడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతాం. అలాగే ఏ పనైనా చేసేటప్పుడు కొంచెం సహనాన్ని పాటించాలి. అంటే కొంచెం పేషెన్స్ పెంచుకొని కొంచెం అటు ఇటు లేట్ అయినా కూడా కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే ఒక్కొక్కసారి మీ సమాజం చుట్టుపక్కల వాళ్ళ సహాయ సహకారాలు మూడో స్థానంలో మన కేతువు సంచారం చేస్తున్నాడు. ఈ కేతువు సంచారం ఏమవుతుందంటే చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి సమయానికి మీ అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభించకపోవచ్చు.
అట్లాగా ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు కొంచెం మనం పేషెన్స్గా ఉండి ఆ సమస్యను పరిష్కరించుకుంటే కనుక అయితే కనుక చాలా మటుకు మీకు ఈ సంవత్సరం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే వస్తుంది. మొత్తం మీద ఏంటంటే చూస్తే కనుక మిథున రాశి వారికి ఈ విశ్వావసు సంవత్సరం చాలా మటుకు గతం కంటే కూడా అనుకూలత ఎక్కువగా ఉంది. ఇంకా ఎక్కువ ఫలితాలు రావాలంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, గురు చరిత్ర పారాయణ చేయడం, బుధవారం రోజు గోమాతకి చక్కగా పచ్చగడ్డిని కానీ ఆకుకూరలు కానీ అంటే ఇలాంటివి నానబెట్టిన పెసలు కానీ తినిపించడం వలన చాలా మటుకు ఈ సంవత్సరం అంతా కూడా మీకు ప్రతికూలతలు తగ్గి అనుకూలతల ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఈశ్వరుని కృప వలన మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.